ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ నిర్ణయం నిజంగా మా అందరికి కూడా చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏదైతే ఈ రాష్ట్రంలోని వృద్ధులకి, వికలాంగులకి, అలాగే వితంతు మహిళలకి పెన్షన్లు ఇస్తూ ఉన్నామో, నేరుగా ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఎక్కడా లేని ఆ పరిస్థితిని మన ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తున్నాం. పక్క రాష్ట్రాల్లో ఈరోజు కూడా పెన్షన్ తీసుకోవాలంటే కొన్ని రోజుల పాటు, కొన్ని గంటల పాటు నిల్చున్నటువంటి పరిస్థితి. ఎండలలో అలాగే వానల్లో తడిసి, ఎండల్లో ఎండి వాళ్ళు పెన్షన్ కోసం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని గమనించి ముఖ్యమంత్రి గారు వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చేసి ఆ ఇబ్బందిని దూరం చేసినారు. ఈరోజు ఒకటో తేదీ వచ్చిందంటే వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొమ్మిది గంటల లోపలనే అందరికీ పెన్షన్లు అందజేయడం అనేది ఇది ఒక రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఒకటో తేదీ వస్తే అవ్వాతాతలు అందరూ కూడా వారి మనవడి కోసం, వాళ్ళ మనవరాల కోసం వెయిట్ చేసి మాకు పెన్షన్ మా మనవడు తెచ్చిచ్చాడు, మా మనవరాలు తెచ్చిచ్చారని వాలంటీర్లని తమ కుటుంబ సభ్యులుగా భావిస్తున్నటువంటి ఈ తరుణంలో తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కుట్రపూర్వకంగా, ఎందుకంటే మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క ఈరోజు మిత్రులు మిత్రుల పార్టీ జనసేన కావచ్చు, వీళ్ళందరూ కూడా వాలంటీర్ వ్యవస్థ మీద, వాలంటీర్ల మీద అనరాని మాటలన్నీ కూడా గతం నుంచి అంటూ వస్తున్నారు. వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ మీద ఎంత కక్ష ఉందనేది ఈరోజు మరొకసారి బహిర్గతమైంది. వారి యొక్క మిత్రుడిని తీసుకొని గతం నుంచి మీరు చూస్తూ ఉన్నారు, నిమ్మగడ్డ రమేష్ గారు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ మన సీఈఓగా, ఆంధ్రప్రదేశ్ సీఈఓగా ఉన్న రోజుల నుంచి గతంలో కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరి ఈరోజు వారి ద్వారా మరొకసారి కోర్టులను అప్రోచ్ అవ్వడము, ఎలక్షన్ కమిషన్లకి పదే పదే ఫిర్యాదుల్ని ఇవ్వడంతో పాటు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇచ్చే ఈ పెన్షన్ని ఇవ్వనీయకుండా చేయడం అనేది నిజంగా ఇది వారేదో విజయం సాధించినట్టుగా భావిస్తున్నారు. ఇది అవ్వాతాతల్ని మోసం చేయడము, వికలాంగులని మోసం చేయడము, అలాగే వితంతు సోదరిమణులని మోసం చేసిన వాళ్ళుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మిగిలిపోతున్నాయని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. BJP party. So ఈ మూడు పార్టీలు కలిసి ఈరోజు ఈ కుట్ర చేయడం నిజంగా చాలా చాలా బాధాకరం. ఈరోజు వీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ అవ్వాతాతలకి, ఆ వికలాంగుల సోదరి సోదరిమణులకి, అలాగే ఆ వితంతు సోదరిమణులకి వీళ్ళు ఏ ముఖం పెట్టుకొని రేపు వెళ్ళి ఓటు అడుగుతారా అని చెప్పేసి మేము అడుగుతాము. ఏ ముఖం పెట్టుకొని వీరు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళేసి మాకు ఓటేయమని చెప్పేసి అడుగుతారా అని చెప్పేసి మేము అడుగుతాము. ఈరోజు వాళ్ళ ఇంటికాడికి వచ్చేది వాళ్ళ నోటికాడిని తిండిని ఈరోజు తీసేసినట్టుగా మనం భావించాలి.
కరెక్ట్గా తొమ్మిది గంటల లోపల వచ్చే పెన్షన్ని ఈరోజు ఆపడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో భారీ మూల్యం వీళ్ళు చెల్లించుకోక తప్పదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఇది వాలంటీర్లని పూర్తిగా ఏ విధుల్లో కూడా పాల్గొనకుండా చేయడం అనేది ఈ వ్యవస్థ మీద వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ మనస్తత్వాన్ని చాలా ప్రతిబింబిస్తుంది. దే ఎటువంటి సందేహం లేదు. గతం నుంచి మేము చెప్తూ వస్తున్నాము, వాళ్ళ అధికారం చేపడితే ఈ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదనేది మరొకసారి నిరూపితమై నిరూపితమైంది. ఖచ్చితంగా వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ మీద కక్ష కట్టున్నారు, వాలంటీర్ల మీద కక్ష కట్టున్నారు. అందుకనే ఎక్కడ అవకాశం దొరికినా సరే ఆ వ్యవస్థ మీద లేకపోతే వాలంటీర్ల మీద బురద జల్లే కార్యక్రమం వీళ్ళు చేస్తూనే వచ్చారు. మరొకసారి ఆ విషయం ఈ యొక్క ప్రక్రియ ద్వారా స్పష్టంగా స్పష్టమైందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఎప్పటి నుంచో ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉన్నారు, మరి పెత్తందారి మనస్తత్వానికి పేదవారికి నడుస్తున్నటువంటి పోటీ అని. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా మన సింగనమల ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద, వీరాంజనేయుల మీద ఒక టిప్పర్ డ్రైవర్ అని చెప్పేసి వారిని తూలనాడుతూ, అంటే తక్కువ చేసి మాట్లాడుతూ, అంటే ఒక టిప్పర్ డ్రైవర్ పోటీకి అనర్హుడు అనర్హుడు అనే విధంగా వారు మాట్లాడడం నిజంగా చాలా శోచనీయం. ఈరోజు ఎమ్మెల్యేలుగా టిప్పర్ డ్రైవర్లే కాదు, రోజువారీ కూలీలు కూడా ప్రతి ఒక్కరు కూడా అర్హులు అనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు పద్నాలుగు సంవత్సరాలు పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని రాష్ట్రాల్లో హిజ్రాలు కూడా ఈరోజు ఎమ్మెల్యేలు అయినారు, ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఇంత వివక్ష? ఇంకా పోయినన్ని కాలము ఎన్ని సంవత్సరాలు దాటినా సరే ఇంకా ఈ వివక్షని మనం ఎదుర్కొంటూనే ఉండాలా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకుల్ని, వారి అధినాయకుల్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకు మీకు అంత చిన్న చూపు? ఎందుకు ఆ తూలనాడే మాటలు ఇంకా ఇప్పటికి కూడా మీకు పోవడం లేదు అని చెప్పేసి మేము వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డబ్బు లేని వారు, పేదలైన వారు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా దాని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలి. ఆ ఒక వ్యక్తి వీరాంజనేయులు టిప్పర్ డ్రైవర్ అయినంత మాత్రాన ఎడం చేత్తో వాళ్ళు వేలిముద్ర వేసేవాడు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడడం, అంటే పేదవారు అందరూ చదువు రాని వారు, చదువుకోలేని వారు, వాళ్ళు చదువుకి పనికిరాని వారు అనే విధంగా వారు మాట్లాడడం చాలా చాలా దుర్మార్గం, చాలా చాలా బాధాకరమైన విషయం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వీరాంజనేయులు చదువుకుంది ఎంఏ బీఈడి. మరి అంత పెద్ద చదువు చదువుకున్న తర్వాత తన కుటుంబ కుటుంబ పోషణ కోసం ఆయన ఆ ఒక టిప్పర్ డ్రైవర్గా అవతారం ఎత్తేసి వాళ్ళ కుటుంబాన్ని గర్వంగా గౌరవంగా పోషిస్తూ వస్తున్నారు. మరి దాన్ని కూడా మీరు తూలనాడుతూ ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మనం గర్వపడాలి. ఎక్కడా కూడా ఆయన చదువుకి తగ్గ జాబ్ రాకపోయినా సరే, ఆయన ఒక టిప్పర్ని తోలినా సరే ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఒక గౌరవంతో ఆత్మగౌరవం నిలబెట్టుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఆత్మగౌరవంతో బతుకుతున్న పేదవారిని చూస్తే మీకు ఎందుకు అంత అక్కసు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చంద్రబాబు నాయుడు గారిని అలాగే తెలుగుదేశం అధినాయకుడిని కూడా ప్రశ్నిస్తున్నాం. వ్యవస్థల్ని ఈరోజు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు కూడా ఎక్కడ చూసినా సరే సివిజిల్ యాప్లో కంప్లైంట్లు ఇస్తూ కక్ష కట్టినట్టుగా ఈరోజు వాలంటీర్ల మీద కావచ్చు, లేకపోతే ఆ వ్యవస్థ మీద వారు చేస్తున్నటువంటి ఫిర్యాదులకి డెఫినెట్గా రానున్న రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరొకసారి మేము తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ నంద్యాలలో కూడా ఇంకొక చిన్న ఇష్యూ నిన్న రాత్రి కూడా చాలామంది వ్యాపారస్తులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. నేను కలెక్టర్ గారికి అలాగే రిటర్నింగ్ ఆఫీసర్ గారికి అలాగే ఎస్పీ గారిని కూడా ఒకటే మనవి చేసుకుంటున్నాను. వ్యాపారస్తులు చాలామంది అంగళ్ళు పెట్టుకొని వ్యాపారం చేస్తుంటారు. రాత్రిపూట వాళ్ళు కలెక్ట్ చేసుకున్న డబ్బు ఆ కిరాణా షాపులు కావచ్చు, లేకపోతే అంగళ్ళలో వాళ్ళకి వచ్చిన డబ్బుని కూడా వాళ్ళు షాపుల్లో పెట్టే పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళు తీ ఇంటికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో చెక్కింగ్ చేసి ఆపి వాళ్ళు ఇబ్బంది పడుతున్న విషయం మా దృష్టికి వచ్చింది. దయచేసి ఇవి మీరు గమనించాలి అని చెప్పేసి కూడా నేను ఆఫీసర్లని పెద్దవాళ్ళందరినీ కూడా కోరుతున్నా. ఎందుకంటే నంద్యాల అనేది ఒక వ్యాపారాలు చాలామంది వ్యాపారాలు చేసుకొని బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతిదానికి కూడా వాళ్ళ దగ్గర రసీదులు ఉన్నాయి. మరి రసీదులు ఉన్నా సరే మీరు ఆపడం అనేది దాని గురించి ఒక్కసారి దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, వ్యాపారస్తులు అసలు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ వ్యాపారస్తులకి మా పూర్తి మద్దతు ఉంటుంది. వారి తరఫున మేము కూడా అధికారులతోటి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మరొకసారి అధికారులని మేము కూడా అడుగుతాం. ఈ యొక్క ఏదైతే వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని దూరం చేయాలని చెప్పేసి కూడా నేను అధికారులని కోరుకుంటున్నాను.